Welcome to our channel. మరి ఇప్పటివరకు మనం జరిగినటువంటి తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి పేపర్లన్నింటినీ విశ్లేషణ చేస్తున్నాం. మరి ఈరోజు 8th రోజు జరిగినటువంటి మార్నింగ్ సెషన్ పేపర్ని ఒకసారి చూద్దాం. మరి ఎలాంటి క్వశ్చన్లు వచ్చినవి, ఏ సెక్షన్ నుంచి వచ్చినవి, ఎట్లా వచ్చినవి అనే దాన్ని ఒకసారి గమనిస్తే నెక్స్ట్ రాయబోయేటువంటి మిత్రులందరూ కూడా యూజ్ అవుతాయి. సో ఇక్కడ సైకాలజీకి సంబంధించి కొన్ని క్వశ్చన్లు తీసుకుంటే ఇక్కడ బండూరా పరిశీలన అభ్యసన సిద్ధాంతం నుంచి ఒకటి వచ్చింది. సో గత పేపర్ 2లో కూడా ఇవి అన్నీ కంటిన్యూ అవుతున్నాయి, బండూరా, ఎరిక్సన్, పియాజే ఇవన్నీ. నెక్స్ట్ దీనిలో కూడా మళ్ళీ పియాజే సిద్ధాంతం లోపల మరి లేని పదం అనేటువంటిది కింద ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత RTE 2009 section 27 గురించి ఇక్కడ ఇచ్చిండు. మరి నిన్న చూసినట్లయితే ఇంకో సెక్షన్ ఇచ్చాడు, ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీచర్ల జనాభా లెక్కలకు ఉపయోగించడం గురించి దీనిలో అడిగారు. సో ఇక అభ్యసన బదలాయింపు లోపట ఈ శూన్య బదలాయింపు గురించి ఈ రోజు రావడం జరిగింది. నిన్న ప్రతికూల బదలాయింపు వాటి మీద కొన్ని క్వశ్చన్ రావడం జరిగింది. అంటే ఓవరాల్గా అభ్యసన బదలాయింపు మరియు RTE పైన, తర్వాత జాతీయ విద్యా విధానం దానిపైన పియాజే, బండూరా, ఎరిక్సన్, కోల్బర్గ్ ఈ సిద్ధాంతాల మీద ఎక్కువ ఫోకస్ చేసినట్లు కనబడుతుంది. అయితే డైరెక్ట్గా ఇవ్వకుండా వీటిని అప్లికేషన్ మెథడ్లో ఇవ్వడం జరుగుతుంది కనుక తప్పకుండా ముందు కాన్సెప్ట్ త్వరగా ప్రిపేర్ అయి ఉండండి. ఇప్పటికే ప్రిపేర్ అయి ఉంటారు. వాటిని ఒకసారి కాన్సెప్ట్ని చూసుకొని కనుక మళ్ళీ వెళ్తే ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఇక స్కిన్నర్ ఇలాగ వచ్చి స్కిన్నరు, కార్ల్ రోజర్స్ సిద్ధాంతం గురించి కూడా రావడం జరిగింది మార్నింగ్ సెషన్లో. స్కిన్నరు, కార్ల్ రోజర్స్, అభ్యసన బదలాయింపు, RTE 2009, పియాజే, బండూరా ఇవి గుర్తున్నంత వరకు మిత్రులు అందించినటువంటి సమాచారం మేరకు చేయడం జరిగింది. ఇకపోతే ఈవీఎస్ నుంచి తీసుకుంటే కనుగుడ్డు బయటకు ఎంత వంతు కనిపిస్తుంది అన్నాడు ఇక్కడ. సో ఆన్సర్లలో 1/6 వంతు అవుతుంది. తర్వాత బుద్ధ చరితం రాసింది ఎవరు? సమాధానం అశ్వఘోషుడు. ఇంకో క్వశ్చన్ తీసుకుంటే మహమ్మద్ గోరీని ఓడించింది ఎవరు అన్నారు ఇక్కడ, పృథ్వీరాజ్ చౌహాన్ 3. ఆ తర్వాత మరి సైన్స్కి సంబంధించి తీసుకుంటే ఆవాల మొక్కలో ఉపయోగపడే భాగాలు ఏవి? గింజలు, ఆకులు అంటుంది ఇక్కడ. తర్వాత ముక్కులో వాసన గ్రహించేటువంటి భాగం ఏది అంటే ఘ్రాణ భాగం అని ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే బయోడీజిల్ ఏ మొక్క గింజల నుంచి తయారు చేయడం జరుగుతుంది, తయారు చేస్తారు అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో కూడా జెట్రోఫా అవుతుంది. తర్వాత మొక్కల్లో ఆహార కర్మాగారం ఫుడ్ ఫ్యాక్టరీ అని దేన్ని అంటారు? మొక్కల లోపల మరి ఫుడ్ ఫ్యాక్టరీ ఏదవుతుంది? ఆకుల్ని ఫుడ్ ఫ్యాక్టరీగా తీసుకోవడం జరుగుతుంది. మట్టిని మార్పిడి చేసుకునేటువంటి నేలలు ఏవి అంటుండే ఇక్కడ. సో నల్లరేగడి నేలలు అవుతాయి, ఎందుకంటే మరి వాటి పగుళ్ళు వస్తుంది, ఆ పగుళ్ళ ద్వారా మరి గాలి లోపలికి వెళ్ళి మళ్ళీ పోషక విలువలు తిరిగి వస్తాయని చెప్తారు. సో ఇక రాతి పొరల మధ్య ఏరినటువంటి నీటిని ఏమంటారు అంటుండే ఇక్కడ. సో దీన్ని యాక్విఫర్ అంటారు. ఇది రెండు రాళ్ళ మధ్య ఉన్నటువంటి వాటి రెండు పొరల మధ్య వాటర్ స్టోర్ కావడం జరుగుతుంది. ఇది జలస్తరం అంటారు తెలుగులో.
అతను 2011 జనాభా లెక్కల గురించి కూడా మరి అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రాల మీద ఒక క్వశ్చన్ వచ్చింది. ఇక తమిళనాడు ఆలయాల్లో దేవదాసీలు చేసేటువంటి నృత్యం ఏది అని అడగడం జరిగింది. ఇక్కడ తీసుకుంటే సో వీటిని చాలా వరకు కూడా సోషల్ పేపర్కి సంబంధించి కొంచెం టఫ్గానే ఉందంటారు. సైకాలజీ అప్లికేషన్ మెథడ్లో ఉంది కనుక అది ఎప్పుడు ఇచ్చినట్టే ఉంది, కానీ కొన్ని బిట్లు దానిలో కూడా టఫ్ ఉన్నాయని అంటారు. ఇక మిగతా తెలుగు నిన్నట్లాగే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మరి యావరేజ్గానే ఉంది, అంటే మోడరేట్గానే ఉంది అని చెప్పడం జరుగుతుంది మిత్రులు. ఇంకా దీని తర్వాత తీసుకున్నట్టయితే తెలుగు తీసుకుంటే చూడండి, ఇక్కడ తెలుగుకు సంబంధించి కూడా తీసుకుంటే మరి సుమతి శతకం పద్యం నుంచి పద్య భాగం వచ్చింది. జానపద కథలకు సంబంధించినటువంటి కవులు వాటి గురించి గద్య భాగం వచ్చింది. శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించి ఎవరిని అతులిత మాధురి మహిమ గలవాడు అని స్తుతించారు అని అడగడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్లో ధూర్జటి అని ఉంది. ఇక అభినవ పోతన అనేటువంటి బిరుదు ఎవరిది? ఇది వానమామల వరదాచార్యులు, మరి వీరికి అభినవ పోతన అనేటువంటి బిరుదు గలదు. ఇక చిరబండరాజు అసలు పేరేమిటి? చిరబండరాజు యొక్క అసలు పేరేంటి? బద్దం భాస్కర్ రెడ్డి. ఆ తర్వాత గోన బుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందినవారు? 13వ శతాబ్దానికి చెందినవారు ఇక్కడ. తర్వాత మాతలకు మాత సకల సంపత్ సమేత అని రాసిన కవి ఎవరు అని అడగడం జరిగింది. ఇది గుర్రం జాషువా గారు రాసినటువంటిది. ఆ తర్వాత ఆలి అంటే అర్థం ఏమిటి అంటుండే. ఇక్కడ ఆలి అంటే అర్థం ఏమిటి ఇక్కడ. సో సమాధానం కింద ఇచ్చినటువంటి సమూహం అని ఉండదు. తర్వాత కమలాకరం అంటే అర్థం ఏమిటి? సమాధానం కొలను అని తీసుకోవడం జరుగుతుంది. కమలాకరం అంటే అర్థం ఏంటి? కొలను అని చెప్తుండ్రు. ఇక ఇంకొకటి మరి సంధి అంటే కూడా అర్థం అడగడం జరిగింది. అంటే రెండు పదాల కలయికను మనం సంధి అనడం జరుగుతుంది. రకరకాల సంధుల గురించి కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఒక సమాసం అడిగిండు, నవరసాలు, 9 అయినటువంటి రసాలు అన్నట్టు ఇక్కడ సంఖ్యను సూచిస్తుంది కనుక ఇక ద్విగు సమాసం. శ్రీ అనే పదానికి నానార్థాలు అడిగిండు. ఇక్కడ శ్రీ అంటే లక్ష్మి, బుద్ధి, సాలెపురుగు ఇలాంటివి. సో నానార్థాలు కూడా అడగడం జరిగింది. ఉపాయం అనే పదానికి తెలంగాణ పదం ఏమిటి అన్నాడు ఇక్కడ. సో ఉపాయం అంటే తెలంగాణలో ఏమంటాం? ఇగురం అంటాం మనం. సో ఇగురం అంటే ఉపాయం. తర్వాత ఇక్కడ వాక్యం ఎలాంటి వాక్యం ఇది అని అడగడం జరిగింది. అతడు వస్తాడో రాడో, అతడు వస్తాడో రాడో అని ఇందులో డౌట్ ఉంది, ఆయన వస్తాడో రాడో అనేది కనుక ఇది సందేహార్థక వాక్యంగా ఇవ్వడం జరిగింది. ఇక తెలుగు 60 సంవత్సరాల మొదటి అడగడం జరిగింది. ఇది ప్రభావం అని చెప్తున్నారు. ఇది మన తెలుగుకు సంబంధించినటువంటి వచ్చినటువంటిది. అంటే పద్య భాగము గద్య భాగం మరి ఈజీగానే ఉందని చెప్పారు. సో దీనికి సంబంధించి కవులు, మరి బిరుదులు, ఆ పేర్లు, మరి ఏ శతాబ్దానికి చెందినవాడు అనేటువంటి కాలం గురించి, ఆ కవుల యొక్క కాలము, కవుల రచనలు, కవుల బిరుదులు, వాళ్ళు రాసినటువంటి పుస్తకాల మీద కూడా రవి రాసిన కవి అంటే ఇక్కడ గుర్రం జాషువా గారిని చూస్తే తెలుస్తుంది. తర్వాత అర్థాలు, ఇంకా సందులు, సమాసాలు, అట్లే నానార్థాలు, సో వాక్యాల టైపు, వీటిపైన క్వశ్చన్లు రావడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి మీరు ఇప్పటికి చదివిన వాటిని రీకాల్ చేసుకోండి. సో మొత్తం మీద పేపరు మన ఛానల్లో పెట్టినటువంటి పోల్ పెట్టడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి పేపర్ అని ఇప్పటివరకు వచ్చినటువంటి పోల్లు చూస్తే మనకు ఈ పేపరు ఒక మోడరేట్ అంటే సాధారణ స్థాయిలోనే ఉంది అని చెప్తున్నారు. ఇక సైకాలజీకి సంబంధించి మనకు ముందే చెప్పుకున్నట్టు అన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలపైన ఎస్పెషల్లీ మన ఛానల్లో ఓన్లీ సిద్ధాంతాలన్నింటినీ కలిపి ఒక ప్లేలిస్ట్లో ఇవ్వడం జరిగింది. అది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి అది దాన్ని. సో మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి వాటిని. దీంతోపాటు సోషల్కి సంబంధించినటువంటి అనేక గ్రాండ్ టెస్టులు మరియు 6th నుంచి 8th వరకు కూడా అన్ని లెసన్ల పైన అతి ముఖ్యమైనటువంటి బిట్లను కూడా ప్రాక్టీస్ బిట్లు ఇవ్వడం జరిగింది. వాటిని ప్రాక్టీస్ చేయండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్కు రాయబోతున్నారో ఈ క్వశ్చన్ల ఆధారంగా చేసుకుని ఆ క్వశ్చన్ ప్యాటర్న్స్కి తగ్గట్టు మీరు ప్రిపేర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ సైకాలజీకి సంబంధించి ఖచ్చితంగా అప్లికేషన్ మెథడ్లోనే ఉంటాయని మెంటల్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. కాన్సెప్ట్ మీద ఫుల్ గ్రిప్ వచ్చింది అనుకుంటే ఆటోమేటిక్గా క్వశ్చన్ ఎట్లా ఇచ్చినా కూడా మనం చేయగలిగేటువంటి స్థాయిలో ఉంటాము. సో ఇది మరి పరిసరాల విజ్ఞానానికి సంబంధించి దీనిలో సోషల్ బిట్లు ఎక్కువ అడగడం జరిగింది సైన్స్కి సంబంధించిన వాటికంటే. వీటిని కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇది మరి ఈరోజు 8th రోజు జరిగినటువంటి మార్నింగ్ సెషన్కి సంబంధించినటువంటి పేపర్ యొక్క కొన్ని కొన్ని బిట్లను మాత్రం తీసుకోవడం జరిగింది మిత్రులు అందించిన ప్రకారం. సో మిగిలిన అన్ని బిట్లు అందినట్లయితే దాని మీద కూడా వీడియో వేయడానికి ప్రయత్నం చేస్తా. Thank you very much. So తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో సైకాలజీ సోషల్కి సంబంధించినటువంటి ఫుల్ సమాచారం మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.